ఓయ్, ఇది మీకు తెలుసా? నాకు తెలుసండి, దీని గురించి నేను చెబుతాను. అవును, ఇదేంటో మీకు చెప్పాలి కదా. ఇది మీకు తెలుసంటే మీరేం మీరేం చెబుతారండి పాపం. ఇది కూర గుమ్మడికాయ ముచ్చిక. గుమ్మడికాయ ముచ్చికండి ఇది. కూరకాయ గుమ్మడికాయ తెచ్చుకుంటాం కదా, ముచ్చుకుంటుంది కదా, అది ఇది. దీంతో వైద్యం చేసేవారు పూర్వం. నేను కూడా దీంతో చేసిన దాన్నే చెబుతాను మీకు. ఎందుకంటే పూర్వం అనుభవం ఉన్నప్పుడు ఇలాగాని మీకు చెబితేనే కదా తెలుస్తుంది. ఇప్పుడు దీని అవసరం లేకపోవచ్చు. బోల్డు డాక్టర్లు ఉన్నారు, బోల్డు హాస్పిటళ్ళు కూడా ఉన్నాయి. కానీ పూర్వం ఇలాంటి వైద్యమే చేసుకునేవారండి. ఇప్పుడు చిన్నదిగా ఉంది ఏదన్నా మనకేదో తేడా, అయ్యి బాబోయ్ హాస్పిటల్కి వెళ్ళాలని వెళ్ళిపోతామా, ఇంకో పెద్ద రోగం బయటడుతుంది కాదా? అవునా? అవును. ఏం చేస్తాము, దానికి చూపించుకుంటున్నాం, దీనికి చూపించుకుంటున్నాం. కాల పరిమితం అలా అయిపోయింది. మరి పూర్వం అలా కాదండి. ఎలాంటి జ్వరం వచ్చినా కూడా రెండు రోజులు అన్నం పెట్టకుండా వదిలేసేవారు. పిల్లలన్నా పెద్దోళ్ళన్నా పడుకోమనేవారు. పడుకున్న తర్వాత నిద్ర వచ్చినా లేకపోయినా ఆకలి వేస్తుందన్నా పెట్టేవారు కాదు. రెండు రోజులు కూడా మొత్తం పొట్ట మార్చేసేవారు. మూడో రోజు చారు పెట్టి మెంతులు కరివేపాకు వేసి తాలింపు పెట్టి వేడివేడి అన్నం పెట్టేవారు. లంకనం తగ్గిపోయిందండి. ఇప్పుడు ఏమంటారు తెలుసా, లంకనానికి పెడితేనే కానీ పత్తానికి రాడని అంటారన్నమాట. ఎందుకంటే అది కూడా శాస్త్రం చేశారు పెద్దవాళ్ళు, అంత గొప్ప వైద్యకం. మరి మనం ఒంట్లో ఎక్కడన్నా వాపులు నొప్పులు వచ్చినాయి అనుకోండి, సపోజ్ పడిపోయి కూడా నొప్పి పట్టి వాపు వస్తుంది కదా, అలాంటివి వచ్చినాయి అనుకోండి, ఏం చేసేవారు వైద్యకం తెలుసా? మరి మట్టి నేల కదండి, అప్పుడు అందరికీ మట్టి నేలలే, ఇంట్లో కూడా మట్టే, గదులు కూడా ఇల్లు కూడా. ఏం చేసేవారంటే ఆ నేల మీద చింతపండు నీళ్ళు వేసి పిసికేవారు. పిసికితే ఆ గొజ్జులాగా వస్తుంది కదా, ఆ వాపు ఉన్న కాడ ఆ గొజ్జు వేసేవారు. చింతపండు గుజ్జు గుజ్జు వేసేసిన తర్వాత గుల్ల ముగ్గు ఉండేదండి ఇంట్లో. గుల్ల ముగ్గు అంటే గుల్లతో తయారు చేసిన ముగ్గు, గుల్లతో తయారు చేసిన సున్నమే వాడుకునేవారు. ఇప్పుడు బోల్డు రకాల పెయింటింగ్లు ఉన్నాయనుకోండి. అయితే అది చెయ్యి పెట్టినా కూడా గుల్ల ముగ్గులో పొక్కుపోతుంది అన్నమాట, మహా ఒగరగా ఉంటుంది. అందుకని చెయ్యి కూడా తగలకుండా చేసేవారు. ఎల్లలేసిన ముగ్గులు పెట్టినా గుల్ల ముగ్గు కదా పొక్కుపోద్ది అని పొ అని చెయ్యి పెట్టేవారు కదా ముగ్గులో, అంత పవర్గా ఉండేది అనమాట అండి. చాలా పవర్ ఉండేది దానికి. అయితే ఆ ముగ్గు వేసేసేవారు, చింతపండు ఈ గుజ్జు అతికిన దాని మీద ఈ గుల్ల ముగ్గు వేసేసి నొక్కేసేవారు. ఎక్కడ నొప్పి పట్టి వాపు వచ్చింది చూసారా, ఆ చోట్లో వేసేస్తే అది ఆ నొప్పి తగ్గి వాపు తగ్గేదాకా ఊడేది కాదండి. మనం లాగేద్దామన్నా కూడా చింప చిమ్మంటి కొట్టు కన్నా దారుణం గట్టిగా అయిపోయేదండి.
ఊడేది కాదు. ఎప్పుడు వాళ్ళకి నొప్పి తగ్గిన తర్వాత, వాపు తగ్గిన తర్వాత పిచ్చి పిచ్చిల కింద ఊడిపోయేది. అదేనండి వైద్యకం. అప్పుడు తర్వాత మరి పొలాలు వెళ్ళేవారు, మగవాళ్ళు పొలాలు వెళ్తారు కదా, మరి అక్కడ ఉరుగులు పుట్టలు ఉంటాయి. మరి ఇల్లులు ఏమో తాటాకు ఇల్లులు, చుట్టూనేమో ఏయో చెట్లు చేమలు ఉండే. అప్పుడు ఇలాంటి తేళ్ళకి జర్రులకి బాగా ఆస్కారం ఉండేదండి. పాములు కూడా ఎక్కువే ఉండేవి. ఎప్పుడో దాని పాములు కరిచి కాదు కానీ తేళ్ళు జర్రులు మాత్రం కుట్టేసేయండి. తేలు కుట్టిన జర్రు కుట్టిన మందు ఇదేనండి. అందుకే మీకు ఇన్ని చెబుతున్నాను నేను. ఇది గుమ్మడికాయ ముచ్చిక కదా. అయితే ఇది ఇలాగా తేలు కుట్టిందనుకోండి, మా అన్నయ్యలో ముగ్గురు, మా తమ్ముడు ఒకడు, నలుగురు నాకు సోదరులు. వాళ్ళ పొలాలు అయ్యి వెళ్ళారనుకోండి, మరి వంటకి పుల్లలు అవి తీసుకొస్తారన్నమాట. డొలకలని, గొబ్బరాకులని, అంటుసురు కానీ, ఎండిపోయిన చెట్లు ఉంటే కర్రలని ఇసుకొస్తారు. అలాంటప్పుడు తప్పకుండా పాము పాములు తక్కువ కానీ జర్రులు తేళ్ళు ఉండి కుట్టేసి. అన్నయ్యలు ముగ్గురు, తమ్ముడు కదా, కనీసం నెలకి నాలుగైదు సార్లు ఎవరో ఒకరికి కుట్టటాలే, తేలు కానీ మరి జర్రు కానీ. పాము కర్రలేదులేండి, ఎవరిని కర్రలేదు కానీ నాకైతే జర్రు కుట్టిందండి ఒకసారి. అక్కారింటి దగ్గర ఉన్నాను నేను, మా బాబు కడుపులో ఉన్నాడు. మధ్యలో గోడ కింద తాటాకులతో కట్టారు, గొబ్బరాకులతో. దాన్ని జారబడి కూర్చుంటే జర్రు కుట్టేసింది. కానీ జర్రు కుట్టినా తేలు కుట్టినా ఏ సమయాన్ని కుట్టిందో ఈ స ఈరోజు అదే సమయం మర్నాడు దా ఆ సమయం వరకు కూడా ఆ మంట సొలుపు ఉంటుందన్నమాట. అంత బాధ వస్తుంది అన్నమాట. అయితే మళ్ళీ పురుకోస అని ఓ పురుగు ఉంటుందండి. అది పురుకోస అంటే మరి కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. అది పురుకోస మొక్క ఎలా ఉంటుందో ఇంత ఉండేదండి. అది గోడ మీద ఉందనుకోండి పురుకోసలాగే ఉంటుంది, ఆ తాళ్ళలాగా. అది పురుగులాగా తెలియదు, తల తొలకాయ తొలకాయ తోక తెలియదు మనకి. అది కానీ కుడితే చచ్చేపోతారంట. ఉండి పురుకోసాన్ని చంపేసేవారు మా అన్నయ్యలో, అది తెలుసు. అది ఎవరిని ఎప్పుడు కుట్టలేదు. జర్రులు తేళ్ళు మాత్రం అత్తమాన కుట్టేసి. మా రెండో అన్నయ్యని ఎందుకో కానండి శనివారం శనివారం వారం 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 తేలు కుట్టేసేది. ఆయన పేరు నాగేశ్వరరావు. కానీ అప్పుడు నేను అప్పనపల్లి వెంకన్న బాబు దగ్గరికి వస్తానని దండం పెట్టుకున్నాడంట. అప్పటి నుంచి కుట్టడం మానేసింది, ఇంక తేలు కుట్టలేదు. అందుకును వెంకన్న బాబు అంటే ఇప్పటికే ఆయనకి ఇష్టం అన్నమాట. అలాగా కుట్టేసి కుట్టేస్తే మా అన్నయ్యలో ఏడుతా వచ్చేవారు, తేలు కుట్టేసింది బాబోయ్ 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 అని మంట సులుపు వచ్చేస్తుంది, తట్టుకోలేరు. అంటే తేలు కుట్టింది, నన్ను జర్రు కుట్టిందండి, అందుకు నాకు తెలుసు ఆ అనుభవం. అప్పుడు గబగబా నేను ఏం చేస్తాను, నేను కూడా చేశాను ఈ వైద్యం అన్నాను కదా. ఇది సాన తెచ్చేసి గంధం తీసుకువెళ్ళమండి. గంధం తిన సాన ఉంటుంది రాడు, ఆ రాడు మీద ఇది అరగదీసేస్తే గంధంలాగా వస్తుంది అనమాట ఇలా చిక్కగా. అప్పుడు ఆ తేలు కుట్టిన జర్రు కుట్టిన ఆ సిరారం మీద వేసేసేవాళ్ళం. వేసేస్తే మంట అనేది తగ్గిది అన్నమాట, వాళ్ళకి తగ్గుతుంది. అలాగా ఎంత మర్నాడు దాకా మంట ఉన్నప్పటికీ కూడా ఇది అది ఆరిపోతుంటే మళ్ళీ గంధంలా తీసేసేయటం వేసేయడం, అది ఆరిపోతుంటే గంధంలా తీసేయటం వేసేయటం, అలాగా తేలు కుట్టినా జర్రు కుట్టినా మంట తగ్గించేవాళ్ళం. ఇది తేలు కుట్టినా జర్రు కుట్టినా ఇలా ఎవరికన్నా పాము కరిచినా కూడా అందాక గుమ్మడికాయ ముచ్చికి అరగదీసేయమని వారు మంత్రానికి వెళ్ళే వరకును, ఎందుకంటే మంట రాదు, దానివల్ల నొప్పి రాదని వేసేవారు అన్నమాట. అయితే మా అన్నయ్యలకు మాత్రం తేళ్ళు జర్రులు కుట్టడం బాగానండి. ముగ్గురు అన్నయ్యలు తమ్ముడు మూల ఇది మా అమ్మ దాయటం. ఆ అనుభవానికి నేను ఏం చేస్తానంటే మా అమ్మ దాచేది కదా అని మా వారి కూర గుమ్మడిగా తీసినప్పుడల్లా ముచ్చుకి ఇలా దాస్తూ ఉంటాను. రెండు మూడు ముచ్చుకలు అవుతాయి, నాలుగు ముచ్చుకలు. ఏం చేస్తాను, మన పని ఏంటి ఇప్పుడు దీంతో అని పట్టుకెళ్ళి చెత్తలో వేసేస్తూ ఉంటాను. మళ్ళా తెస్తారు, మళ్ళీ ఈ ముచ్చుకలు ఉంచుతూ ఉంటాను. సరే మరి పూర్వం దీంతో ఇంత గొప్ప వైద్యం జరిగేది కదా చెప్పాలి అని మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా ఎప్పుడైనా తేలు కుట్టినా జర్రు కుట్టినా ఏంటి దీనికి పరిష్కారం అనుకుంటే మీరు హాస్పిటల్కి వెళ్ళేలాగా ఇలా గుమ్మడికాయ ముచ్చుకు కానీ ఉంటే ఇది అరగదీసి వేయడం వల్ల ఆ మంట అనేది తగ్గు, చాలా మంట వస్తుందండి. చాలా మంట తట్టుకోలేరు, కేకలేస్తూ ఏడుస్తూ దొల్లుతూ ఉంటారు, ఏమీ తినలేరు, ఏమీ పెట్టినా తినరు, దొల్లేస్తారండి, ఏడిసేస్తారు. మా అన్నయ్యలకి జరిగింది కాబట్టి నేను చూశాను కాబట్టి నేను చెప్పడానికి మీకు సాహసి సాహసం చే సాహసం చేస్తున్నానే తప్ప నాకు ఇంతకన్నా ఏమీ కాదండి. జర్రు అయితే నన్ను కుట్టింది, ఆ మంట బాధ నేను పడాను. తేలి అంతకన్నా ఎక్కువ బాధ పెడుతుందంటండి, జర్రు కన్నా ఎక్కువ తేలేనంట బాగా బాధ వచ్చేది తేలు కుడితేనేనంట. అంత బాధపడేవారండి అన్నయ్యలు, దొల్లి దొల్లి ఏడిసేవారు. ఇది అరగదీసేసేవాళ్ళం. అందుకేనండి ఇది వైద్యకం, అంత గొప్ప వైద్యకం పూర్వం అలా ఉండేదని మీకు నేను చెప్పడం జరిగిందండి. చూసారా, నచ్చిందా? గుమ్మడికాయ ముచ్చితో ఇంత ప్రయోజనం ఉందా అని అర్థమైందా మీకు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.